హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి మాత్రమే చెందుతుంది. అందరం కలిసి మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం అందరం కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం అందరం కలిసి చదువుకుందాం. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి, పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. చాలు. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. పోయినసారి మీకు ఒకవేళ జ్ఞాపకం ఉంటే మనం నమ్మే దేవుడు ఏ విధంగా మనకు పరలోకపు తండ్రి అనే విషయాన్ని మనం ధ్యానించుకున్నాం. ఈ లోకంలో తప్పిపోయిన మనల్ని ఆయన వెదకి రక్షించాడు. నశించిపోయిన మనల్ని ఆయన వెదకి రక్షించాడు. ఆయన పిల్లలు అవడానికి మనల్ని చేసినాడు దేవుడు. అంత మాత్రమే కాదు, మనము ఇంకా ఏం జ్ఞాపకం చేసుకున్నామంటే ఆయన మన కొరకు చింతించే దేవుడుగా ఉన్నాడు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడును నేనే అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇంత గొప్ప దేవుడు మన పరలోకపు తండ్రి అనే విషయాన్ని మనం పోయినసారి జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు ఆ రెండో భాగాన్ని ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. నీ నామము పరిశుద్ధపరచబడును గాక. ఈ లోకంలో మనకు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఏం చేసినా, మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా ఆయన నామం పరిశుద్ధపరచబడాలి. చిన్న ప్రార్థన చేసుకొని కొన్ని విషయాలను ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీ పాదములకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. మంచి పాటల ద్వారా ప్రభావ మంచి ఆరాధన సమయాన్ని మీరు మాకు దయచేసినారు, అందుని బట్టి మీకు వందనాలు. ఈ లోకంలో మీకుండే ఆశ మీ నామం పరిశుద్ధపరచబడాలి మా జీవితాల ద్వారా. ఎన్నికలేని మమ్మల్ని ప్రభావ, ఈ లోకంలో తప్పిపోయిన మమ్మల్ని, నశించిపోయిన మమ్మల్ని మీరు వెదకి రక్షించారు, అందుని బట్టి మీకు వందనాలు. మీ పిల్లలుగా మమ్మల్ని చేసుకున్నారు, అందుని బట్టి మీకు వందనాలు.
ఏమాత్రం యోగ్యత లేని మమ్మల్ని మీరు ప్రేమించిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ లోకంలో మీ నామం పరిశుద్ధపరచబడాలి అని మీరు కోరుకుంటున్నారు ప్రభువా. ఈ మాటలు పలకడానికి కూడా ఏమాత్రం యోగ్యత లేని వాడిని నన్ను మీరు ఇక్కడ నిలబెట్టినారు ప్రభువా. మీ నామము ఎంతో పరిశుద్ధమైంది. నాకు కావాల్సిన జ్ఞానాన్ని దయచేయండి, నాకు కావాల్సిన మాటల్ని దయచేయండి. మీ సన్నిధి మాతో ఉంచండి. మా జ్ఞానం సరిపోదు, మా హృదయాలను మీరు తెరవండి. మీ పరిశుద్ధతను మేము అర్థం చేసుకోగలిగినట్లు మీ సహాయాన్ని మాకు దయచేయండి. ఆత్మతో సత్యంతో మిమ్మల్ని ఆరాధించే కృపను మాకు దయచేయండి. మా సమయాన్ని అంతటినీ ప్రభా మీ చేతికి అప్పగిస్తున్నాం. వినేవారికి ప్రభా నాకు కూడా మేలుకరంగా ఉండినట్లు ఈ సమయాన్ని మీరు చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. జీవితం చిన్నది కదా. ఈ జీవితంలో ఎన్నోసార్లు సంతోషకరమైన పరిస్థితులు ఉంటాయి, దుఃఖకరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ లోక యాత్రలో మనం సాగుతున్నప్పుడు మనకు బాగా తెలిసిన పాట ఉంది కదా, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడుపు. పరిస్థితులు ఎట్లుంటాయంటే ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మనం ఏదో ఒకటి అనుకుంటాము, ఇంకోటి జరుగుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఒక్కోసారి మనకు ఉంటాయి. ఇంకో పక్కన సంతోషకరమైన పరిస్థితులు ఉంటాయి. ఎంతో సాటిస్ఫాక్షన్తో బతుకుతూ ఉంటాం కొన్నిసార్లు. ఎటువంటి పరిస్థితిలో ఉన్నా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం నమ్ముతున్న దేవుని నామము బలమైనది. ఆయన నామము బలమైంది. ఎన్నో సందర్భాల్లో దేవుని యొక్క నామాన్ని గురించి మనం వాక్యంలో చూస్తాం. మొట్టమొదటి వచనంలో ఏమని రాయబడి ఉంటుంది బైబిల్లో? ఆది యందు దేవుడు. మన దేవుడు ఆది యందున్న దేవుడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడు, ఆయన పరిమితులు లేని దేవుడు. ఆ సందర్భంలో హెబ్రీ భాషలో ఏమని రాయబడి ఉంటుంది? ఎలోహిం అని రాయబడి ఉంటుంది. మన దేవుడు ఎలోహిం దేవుడు, ఆయన సృష్టికర్త. అంత మాత్రమే కాదు, ఆయన మహోన్నతుడైన దేవుడు, the God most high, El Elyon అని అంటారు కదా హెబ్రూలో. మహోన్నతుడైన దేవుడు. కీర్తనల గ్రంథంలో రాయబడినట్టు మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు, ఎల్ షద్దాయ్ దేవుడు కదా. అబ్రహాము శారా జీవితాల్లో న్యాచురల్గా ఇంపాసిబుల్ అయ్యే విషయాన్ని దేవుడు వాగ్దానంగా దయచేశాడు వాళ్ళకి. నీకు పిల్లలు పుట్టరు అనే పరిస్థితిలో ఉన్న శారాని దేవుడు ఆశీర్వదించి, నీ జీవితంలో సర్వశక్తి కలిగిన దేవుణ్ణి నేనే అనే విషయాన్ని దేవుడు నిరూపించుకున్న విషయం మనకు తెలుసు. అంత మాత్రమే కాదు, దేవుడు హాగర్ విషయంలో చూచుచున్న దేవుడుగా మనకు కనిపిస్తాడు, ఎల్రోయి కదా. అంత మాత్రమే కాదు, యెహోవా ఈరే, యెహోవా రాఫా మనల్ని స్వస్థపరిచే దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన సదాకాలం మనకు దేవుడుగా ఉన్నాడు.
మనకు తెలిసిన వాక్యం ఉంది కదా, ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనల్ని నడిపించే దేవుడు. ఈ లోకంలో మనకు ఉండే ధైర్యం అది. మనము ఎటువంటి పరిస్థితిలో ఉన్నా ఈరోజు సంతోషంగా ఆయన సన్నిధికి వచ్చామేమో, లేకపోతే దుఃఖంతో ఆయన సన్నిధికి వచ్చామేమో, ఏదో భారంతో ఆయన సన్నిధికి వచ్చామేమో, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మన పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ మన జీవితాల ద్వారా ఆయన నామము పరిశుద్ధపరచబడాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనంలో మనం చదువుకున్నట్టు, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. మన దేవుడికి ఉండే ప్రత్యేకమైన లక్షణం ఏంటి అంటే, క్షమించండి ఎవరైనా ఆవలిస్తే నాకు నేను చెప్పేది అర్థం అవ్వట్లేదేమో అనే భయం వస్తుంది అనమాట. నేను చెప్పేది అర్థమవుతుందని అనుకుంటున్నాను. మన దేవునికి ఉండే ప్రత్యేకమైన లక్షణం ఏంటి అంటే, మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధత మానవ జ్ఞానానికి అంతుపట్టని విషయం. మనము అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం అవ్వని విషయం అది. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఎన్నో సందర్భాల్లో ఆయన తన పరిశుద్ధత గురించి చాలా శ్రద్ధగా ఉన్నట్టు మనం చూస్తాం. మోషే అహరోన్ల విషయంలో ఆ మెరీబా జలాల దగ్గర ఆయన అంటున్న మాటలు నేను చదువుతాను. నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి అని అంటాడు. మీరు నన్ను నమ్మలేదు, నా పరిశుద్ధతను సన్మానించలేదు. ఆ తర్వాత యెషయా గ్రంథంలో కూడా ఒక మాట రాయబడింది. ఏమని రాయబడిందంటే, యెహోవా పరిశుద్ధుడు అనుకొనుడి, మీరు భయపడాల్సిన వాడు ఆయనే అని అంటాడు. ఆ తర్వాత లేవీ కాండంలో కూడా ఆయన పరిశుద్ధత యొక్క నియమాల గురించి చెప్తున్నప్పుడు ఆయన ఏమంటాడంటే, నా పరిశుద్ధ నామాన్ని మీరు అపవిత్రపరచొద్దండి, నా ఆజ్ఞలను అనుసరించి వాటి ప్రకారం నడుచుకోండి అని రాయబడి ఉంటుంది. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న ఒక విషయం ఏంటంటే, మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన యొక్క పరిశుద్ధత అర్థం చేసుకునే శక్తి మనకు లేదు. ఆయన యొక్క ప్రేమలో పరిశుద్ధత ఉంది, ఆయన యొక్క దయలో పరిశుద్ధత ఉంది, ఆయన యొక్క కోపంలో పరిశుద్ధత ఉంది, ఆయన యొక్క విశ్వాస్యతలో పరిశుద్ధత ఉంది, ఆయన యొక్క త్యాగంలో పరిశుద్ధత ఉంది. మొత్తానికి మనం నమ్మే దేవుడు పరిశుద్ధుడైన దేవుడు. హన్నా ప్రార్థనలో కూడా మనకు తెలుసు కదా, తను ఏమని ప్రార్థన చేస్తుందంటే, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు అని అంటాడు. తర్వాత మోషే యొక్క మాటలు కూడా మనకు బాగా తెలుసు. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? అక్కడ ఏమని అంటాడంటే, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అని అంటాడు. కాబట్టి ఇన్ని సందర్భాల్లో మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, దేవుని యొక్క పరిశుద్ధత. ఆయన యొక్క పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకుంటే మన హృదయాలు ఆరాధనకు సిద్ధపడిపోతాయి. దేవుడు పరిశుద్ధుడు. ఆయన యొక్క చిత్తం మన పట్ల ఏంటంటే మనం పరిశుద్ధులంగా తీర్చబడ్డాం. దయచేసి మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనాన్ని చదవండి. 4వ అధ్యాయము 3వ వచనం.
మీరు పరిశుద్ధులగుటకే అనగా ప్రాకృతమునకు దూరముగా ఉండుటయే దేవుని.
మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. ఈరోజు దేవుని చిత్తం మన జీవితంలో ఏంటంటే మనం పరిశుద్ధులంగా మార్చబడాలి. మనము పరిశుద్ధులంగా ఉండడానికి పిలువబడ్డాం. ఇంకో సందర్భంలో ఏమని రాయబడి ఉంటుందంటే, నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని రాస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనంలో ఏమని రాయబడిందంటే, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి, ఎందుకంట పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువుని చూడలేడు. ఈరోజు పరిశుద్ధ దేవుణ్ణి మనము చూడాలి అంటే, పరిశుద్ధ దేవుణ్ణి మనం ఎదుర్కోవాలి అంటే మనం పరిశుద్ధులంగా ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఆయన్ని చూడడము ఏమాత్రం సాధ్యం కాదు. స్వభావ సిద్ధంగా మనుషులంగా మనం పాపులం. ఏమాత్రం నీతి, ఏమాత్రం పరిశుద్ధత లేని వారం. నీతి లేని, ఏమాత్రం పరిశుద్ధత లేని మనము పరిశుద్ధపరచబడాలంటే అది దేవుని కృప వలనే సాధ్యం. దేవుడు వాక్యంలో ఎన్నో సందర్భాల్లో ఆయన యొక్క పరిశుద్ధతను తన భక్తులకు దర్శన రూపంలో కనుపరుచుకున్నట్టు మనం చూస్తాం. మొట్టమొదటిగా యెషయా ప్రవక్త జీవితంలో ఆయన తన పరిశుద్ధతను కనపరుచుకున్నట్టు మనం చూస్తాము. అంత మాత్రమే కాకుండా అపోస్తలుడైన యోహాను పత్మాసు ద్వీపంలో దేవుని యొక్క దర్శనం పొందినప్పుడు దేవుని యొక్క పరిశుద్ధతను చూసినట్టు మనం చూస్తాం. ఈ రెండు సందర్భాల్లో మనం కామన్గా చూసే కొన్ని ఫ్రేజెస్ ఏంటి అంటే, దేవదూతలు దేవుణ్ణి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తున్నట్టు మనం చూస్తాము. రాత్రింబగళ్ళు ఆపకుండా గాన ప్రతిగానాలు చేస్తున్నట్టు మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఆ సందర్భాల్లో మనం కామన్గా చూసే ఇంకో విషయం ఏంటంటే, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవుడు. ఈరోజు దేవుణ్ణి రెండు మాటలతో మనం ఆరాధిద్దాం. ప్రభువా, నేను నమ్మే దేవుడు, ప్రభువా నీవు అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడైన దేవుడువు, నీవు పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు. దయచేసి ఎవరైనా యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనాన్ని చదవండి.
వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము తన మహిమతో గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండ్రి. అది అంత మాత్రమే కాకుండా ప్రకటన గ్రంథం 4:8 ఏమని రాయబడిందంటే, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియగు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును అని రాయబడింది. ఈరోజు మనం నమ్మే దేవుడు పరిశుద్ధుడు. ఆ సందర్భాల్లో ఇంకా ఏమని రాయబడిందంటే, వారు 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడైన వాని ఎదుట సాగిలపడినారని రాయబడింది. అంత మాత్రమే కాదు, వానికి నమస్కారం చేయుచు వారి కిరీటాలను అక్కడ పడవేసినట్టు రాయబడింది. ఎంతో హంబ్లింగ్ ఎక్స్పీరియన్స్ గుండా వెళ్తున్నట్టు రాయబడింది. ఈరోజు మనము అంత పరిశుద్ధుని సన్నిధిలో మనం ఉన్నాం. మన జీవితాన్ని బట్టి, మన యొక్క పరిస్థితిని బట్టి ఆయన యొక్క సన్నిధిలో నిలబడడానికి కూడా ఏమాత్రం యోగ్యత లేని వారము అనే విషయాన్ని ఈ వాక్య భాగాలన్నీ మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. అంత పరిశుద్ధమైన దేవదూతలే ఆయన్ని చూడలేక యెషయా గ్రంథంలో మనం చూస్తాం కదా, మొదటి రెండు వచనాల్లో ఏమని రాయబడిందంటే, 4 రెక్కలతో తమ్ము తాను కప్పుకున్నట్టు రాయబడింది. ఈరోజు ఆయన పరిశుద్ధత ముందు దేవదూతలు నిలబడలేకపోతున్నాయంటే ఏమాత్రం ఎన్నిక లేని వారమైన మనము ఆయన సన్నిధిలో నిలబడినామనేది గొప్ప భాగ్యం అనే విషయాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథంలో ఆయనకు కలిగిన దర్శనంలో ఉండే కొన్ని విషయాల్ని మనం ఈరోజు ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. దయచేసి యెషయా గ్రంథం 6వ వచనము 6వ అధ్యాయము మొదటి వచనాన్ని చదవండి.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున సింహాసనమందు ప్రభు ఆశ్రయము నేను చూచితిని. ఆయన చొక్కా అతడు దేవాలయమును
మొదటి భాగాన్ని మాత్రమే మనం ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున. యెషయా కలిగిన దర్శనంలో రాజైన ఉజ్జియా పాత్ర ఎంతగానో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఆ మాటలు రాయించాడేమో అనిపిస్తూ ఉంటుంది. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున. రాజైన ఉజ్జియా యొక్క జీవిత చరిత్ర మనం కొంత తృప్తంగా ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. రెండో దినవృత్తాంతం 26వ గ్రంథంలో మీరు తీయాల్సిన అవసరం లేదు, కానీ 26వ గ్రంథంలో చాలా క్లియర్గా ఆయన యొక్క చరిత్ర రాయబడింది. రాజైన ఉజ్జియా యూదా రాజుల్లో ఒక మంచి రాజు. ఆయన ప్రారంభము చాలా బాగా ఉంది, అంటే చాలా మంచి ప్రారంభం కలిగిన రాజుగా ఉన్నాడు. 16 సంవత్సరాల వయసులోనే రాజ్యాన్ని ఏలడం ఆరంభించినాడు. ఆయన గురించి ఏమని రాయబడిందంటే, యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను అని రాయబడింది. ఉజ్జియా రాజు యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించినాడంట. అంత మాత్రమే కాదు, ఆయన గురించి ఏమని రాయబడిందంటే ఆయన దేవుణ్ణి ఆశ్రయించినాడు అని రాయబడింది. ఆయన యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను అని రాయబడింది. యథార్థంగా దేవుని మార్గాల్లో నడుస్తున్నాడు, దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు, దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తున్నాడు. ఆ తర్వాత వచనాల్లో ఎంతో గొప్ప సక్సెస్ ఆయన గురించి రాయబడింది. బలమైన సైన్యం కలిగిన వాడు, తెలివైన రాజు అని రాయబడింది. 15వ వచనంలో ఏమని రాయబడిందంటే అతని కీర్తి దూరంగా వ్యాపించిందంట. అంటే ఎంతో కీర్తి కలిగిన రాజుగా మనం చూస్తాం. ఇంత గొప్ప రాజు, ఇంత బలమైన సైన్యం కలిగిన రాజు, యెహోవాను ఆశ్రయించే రాజు గురించి ఏమని రాయబడింది తెలుసా? 16వ వచనంలో, రెండవ దినవృత్తాంతంలో 26వ అధ్యాయం 16వ వచనం నేను చదువుతాను. ఏమని రాయబడిందంటే, అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి అని రాయబడింది. ఈరోజు ఆ మాట చదువుతూ ఉంటే నాకు ఎంతో భయం కలిగింది. ఆ తర్వాత ఏం చేసినాడంటే ఆయన మనస్సున గర్వించి దేవుని యొక్క పరిశుద్ధతను నిర్లక్ష్యపెట్టి ప్రధాన యాజకులు చేయవలసిన పనిని ఆయన చేయడానికి ధైర్యంగా ముందుకెళ్ళిపోతాడు దేవుని సన్నిధిలోకి.
నేనేంటి, నేను గొప్పవాణ్ణి, బలమైన సైన్యం కలిగిన వాణ్ణి, నా కీర్తి చాలా దూరం వ్యాపించిపోయింది, నేను యెహోవాను ఆశ్రయిస్తే ఆయన నన్ను వర్ధిల్లింపజేసినాడు, నేను ఆయన సన్నిధిలోకి ధైర్యంగా వెళ్ళిపోతా అని చెప్పి దేవుని యొక్క పరిశుద్ధతని తక్కువ అంచనా వేసినట్టు మనం చూస్తాం. ఆ తర్వాత దేవుడు అతన్ని తీర్పు తీర్చి చనిపోయే వరకు కుష్ఠరోగంతో ఆయన బాధపడినట్టు మనం చూస్తాము. ఒంటరి జీవితం గడుపుతాడు. ఆ తర్వాత ఆయన చనిపోయినట్టు మనం చూస్తాం. ఈరోజు అతను చనిపోయిన తర్వాత కలిగిన దర్శనం గురించే యెషయా రాస్తున్నాడు. యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, రాజైన ఉజ్జియా మరణించిన సంవత్సరమున. అది రాజైన ఉజ్జియా గురించిన హిస్టరీ. ఈరోజు ఆయన యొక్క జీవితం మనకేం జ్ఞాపకం చేస్తుందంటే, ఈరోజు సక్సెస్ఫుల్ పొజిషన్లో మనం ఈ లోకంలో ఉన్నామేమో, బలం కలిగి ఉన్నామేమో, లేకపోతే జ్ఞానం కలిగి ఉన్నామేమో. నాకు అనిపిస్తూ ఉండింది, నేను రెట్రోస్పెక్ట్ చేసుకుంటా ఉన్నా ఈ వాక్యం చదివినప్పుడు, మీ నాన్న సేవకుడు అనుకుంటున్నావేమో, లేకపోతే మీ తాత సేవకుడు అనుకుంటున్నావేమో, నీ కింద ఎంతోమంది ఉన్నారే అనుకుంటున్నావేమో, ఎంతోమందికి ఆత్మీయంగా మేలుకరంగా నువ్వు ఉంటున్నావు అనుకుంటున్నావేమో. అంత మాత్రాన దేవుని యొక్క పరిశుద్ధతని నువ్వు నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. దేవుని యొక్క సన్నిధిలో భయభక్తులు కలిగి చాలా హంబుల్గా మనం ఉండాలి అనే విషయాన్ని దేవుడు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకే నేను ప్రార్థన చేసేటప్పుడు కూడా ఒకవేళ మీరు గమనించుంటే, ప్రభువా నీ పరిశుద్ధతను మా నోటితో మేము పలకడానికి కూడా ఏమాత్రం అర్హులం కాదు, మీ సహాయం మాకు కావాలి, మా హృదయాలను మీరు తెరిచి మీ పరిశుద్ధతను మాకు అర్థమయ్యేలాగా మమ్మల్ని చేయండి. యెషయా జీవితంలో కూడా మనం చూస్తాం, ఆ తర్వాత వచనాల్లో అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడును అని అంటాడు. కాబట్టి దేవుని యొక్క పరిశుద్ధత ముందు మనం ఎంత గొప్పవారమైనా, ఎంత బలం కలిగిన వాళ్ళమైనా, ఎంత కీర్తి కలిగిన వాళ్ళమైనా, ఈ లోకంలో నీకు ఏమున్నా ఆయన యొక్క పరిశుద్ధత ముందు మనం చిన్నవారమే. అటువంటి ఉజ్జియా చనిపోయిన తర్వాత యెషయాకు దేవుడు ఏ విధంగా కనపరుచుకుంటున్నాడు తను తాను? దయచేసి 6వ అధ్యాయము మొదటి వచనాన్ని చదవండి.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమున ప్రభువు ఆసీనుడై నేను చూచితిని. ఆయన చొక్కా అంచులు దేవాలయము.
అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన ప్రభువుని నేను చూస్తిని. ఈరోజు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్న విషయం ఒకటే, ఈ లోకంలో మన పరిస్థితి ఏ విధంగా ఉన్నా ఆ తర్వాత వచనాల్లో సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఈరోజు మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువా నీ పరిశుద్ధత ముందు మేము చాలా చిన్నవారం. మా యొక్క జ్ఞానం కానీ లేకపోతే మా యొక్క ఏ ఎమోషన్ కానీ నీ యొక్క పరిశుద్ధతను చిన్నగా చేయడానికి వీల్లేదు. ఈరోజు మనం ఏమనకపోయినా పర్వాలేదు, కానీ ఆయన సన్నిధిలో కూర్చొని ప్రభువా నువ్వు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానకుండా దివారాత్రాలు చెప్పాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. ఈరోజు దేవుడు ఆ విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ తర్వాత యెషయా జీవితంలో తాను ఎంతో ఒప్పుదల వెళ్ళినట్టు మనం చూస్తాం. అపవిత్రమైన పెదవులు గలవాడును. ఈరోజు మన పరిస్థితి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోక పుట్టుకతో పాపులమై ఉన్నాము. మన గురించి ఏమని రాయబడిందంటే వాక్యంలో, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, ఆయన్ని వెతుకువారు ఎవరు లేరు అని రాయబడింది. మనము నీతిమంతులం కాదు, ఆయన్ని వెతకలేదు. ముందు మనం చూసుకున్నాం కదా, పరలోకపు తండ్రి మనకు ఏ విధంగా ఆయన తండ్రి అయ్యాడనే విషయము. గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన పరిస్థితిలో మనం ఉన్నాం. ఈ లోకంలో నశించిపోయిన పరిస్థితిలో మనం ఉన్నాం. నీతి లేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఆయన మనల్ని వెతికి, వాక్యం మనకందరికి బాగా తెలిసిన వాక్యం ఉంది కదా, పరిశుద్ధుడైన దేవుడు యోహాను సువార్త 3:16 ఏమని రాయబడిందంటే, ఆయన మనల్ని ప్రేమించినాడని రాయబడింది. ఆయన మనల్ని ప్రేమించి తన కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి పంపించినాడు. పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము. దేవుని కృప వల్ల ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము అని వాక్యం సెలవిస్తుంది. దయచేసి 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని చదవండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం.
ఎందుకనగా మనమాయనయందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
పరిశుద్ధుడైన దేవుడు, ఏమాత్రము కలంకం లేని దేవుడు, పాపం ఎరుగని దేవుడు మనల్ని నీతిమంతులుగా చేయడానికి ఆయన ఏం చేయబడినాడంట? పాపంగా చేయబడినాడంట. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఈరోజు ఆయన సన్నిధిలో మనం నిలబడి దేని గురించి అతిశయిస్తాం మనము? నీ జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తావా, లేకపోతే నీ శక్తిని బట్టి అతిశయిస్తున్నావా, లేకపోతే మీ నాన్న సేవకుడో లేకపోతే మీ తాత సేవకుడో వాళ్ళ సేవను బట్టి అతిశయిస్తున్నావా? జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు అయిన యేసు క్రీస్తునందే మనం అతిశయించాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1:31లో అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. అదే వాక్యంలో ఏమని రాయబడిందంటే, ఆయన మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధతయు విమోచన ఆయను. ఆయనే మన పరిశుద్ధత ఆయనడు. అందరం కలిసి హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం. యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పింపబడు చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడినాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగం ద్వారా పరిశుద్ధుడైన దేవుడు, ఎలోహిం దేవుడు, ఎల్షద్దాయ్ దేవుడు, మనల్ని చూచుచున్న దేవుడు, యెహోవా ఈరే అనబడే దేవుడు, యెహోవా రాఫా అనబడే దేవుడు, సదాకాలం మన దేవుడు, మనతో ఉండే దేవుడు, ఏ పాపం ఎరుగని దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఆయన పాపంగా చేయబడ్డాడు. ఈరోజు ఆయన యందు మనం అతిశయించాలి అని వాక్యం చెప్తుంది. ఆయన యొక్క త్యాగం ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాము. పరలోకమందున్న మా తండ్రి అని పిలవగలుగుతున్నాము. పరలోకమందున్న మన తండ్రి యొక్క నామము ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మన జీవితంలో పరిశుద్ధపరచబడింది. అందరం కలిసి మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకొని ఆరాధనలోకి ప్రవేశిద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి: పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఒక సహోదరుడు, ఒక సహోదరి దేవుని ఆరాధించండి.